నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు Mega9 Bhakthi ద్వారా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. నాకు చాలా అంటే చాలా ఇష్టం అని ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను. కొంతమందిని చూడగానే మనకి లక్ష్మీప్రదంగా అనిపిస్తారు, శుభప్రదంగా అనిపిస్తారు. అలాంటి వారే Jayapradamma గారు. చాలా అంటే చాలా చాలా సౌమ్యంగా చెప్పే విషయాన్ని అన్నిటినీ కూడా నోట్ చేసుకొని పాటిస్తే ఖచ్చితంగా మంచి ఫలితాలే దక్కుతాయి. ఎనర్జీ వాస్తుకు సంబంధించి, అటు ఆస్ట్రాలజీకి సంబంధించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. అమ్మగారి అపాయింట్మెంట్ లభిస్తుంది. అట్ the same time మీకు అన్ని 100% జయప్రదాలే జరుగుతాయి. నమస్కారం అమ్మ.
నమస్తే శ్రీమాత్రే నమః.
అమ్మ, మనకి కొన్ని కొన్ని విషయాలు జరిగే ముందు, ముఖ్యంగా మంచి జరిగే ముందు కొన్ని సూచనలు కనిపిస్తూ ఉంటాయని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కామన్గా. మనం ఎక్కడైనా పనిచేస్తూ ఉంటే ఇది చాలా బాగుంది అనుకునే టైంలోనే అసలు మనకి థాటే ఉండదు, అలాంటి ఆలోచనే లేకుండా ఎక్కడో ఒక చోట నుంచి ఆఫర్స్ రావడం, చాలా మంచి ఆఫర్స్ రావడం, అలా కలిసి రావడం జరుగుతూ ఉంటుంది. నిజంగా ఇలాంటి సూచనలు మంచికేనా, లేకపోతే ఫ్యూచర్లో ఈ మంచి కాస్త చెడయ్యే అవకాశాలు ఉంటాయా? చెప్పండి దానికి సంబంధించి.
అంటే ఇది చాలా, అంటే ఈ కాలంలో ఇవి వర్కౌట్ అవుతాయో నాకు తెలియదు కానమ్మా, పూర్వకాలంలో అయితే ఖచ్చితంగా ప్రకృతితో నడిచేవాళ్ళం మన జీవితం. ప్రకృతి ధర్మాలు, పంచభూతాలకి ఎటువంటి హాని చేయకుండా మనం ఉంటే Panchaboothalu మనకు సహకరిస్తాయి.
ఓకే.
సో అలా మనం ఎప్పుడు పూర్వము అలాగుండేది. ఎప్పుడు కూడా మన సనాతన ధర్మం కూడా ఏంటంటే ఎప్పుడు కూడా పంచభూతాలని ఇబ్బంది పెట్టకుండా ఉన్నంత కాలము మీకు అవి ఎప్పుడు కూడా హాని చేయకుండా మిమ్మల్ని ఎప్పుడూ కాపాడుతూ ఉంటాయి అని చెప్తూ ఉంటారు. అయితే ఇప్పుడు అంతా ఈ ఫోన్ల మీదకి వచ్చేసి ఫోన్లో ఏం చేస్తున్నారో, ఏం మాట్లాడుతున్నారో, ఏం తింటున్నారో, ఇది ఫోన్ చూసుకుంటూ తింటుంటారు, ఆ ఆహారం ఏమిటో తెలియదు. అలాగే ఏ పనులు చేస్తున్నారు. ఇప్పుడు మీరు అన్నట్టు ప్రమోషన్లు వచ్చే మంచి చెడ అనేది ఖచ్చితంగా వాళ్ళ పర్సనల్ జాతకాలనే చూపించాలి ఈ కాలం మాత్రం.
ఓకే.
ఇంకా మన కాలంలాగా అంటే మా కాలంలో ఉన్నట్టుగా ఇంకా ఇప్పుడు నాలాగా ఎవరైనా ఉంటే ప్రకృతిని తొందరగా వాళ్ళకి పసిగడుతూ చెప్తూ ఉంటుంది ఆన్సర్స్. ప్రకృతి ఖచ్చితంగా చెప్తుంది మనకి.
ఓకే.
సో ప్రకృతిని ఎలా ప్రేమించాలి ఫస్ట్ మనకి అసలు తెలియాలంటే పూర్వం మనం ఏం చేసామని అంటే అది మీకు చెప్తా ఒకసారి. పొద్దున్నే నిద్ర లేవగానే కాస్త మంచిగా వెళ్ళి స్నానం ఆచరించి అగ్నిదేవుడికి ఒక నమస్కారం చేసి అగ్నిని ముట్టుకునేవాళ్ళం. సో స్టవ్ వెలిగించేవాళ్ళం. ఎప్పుడు కూడా అంతే, ఇంటి ఇల్లాలు వెళ్ళి స్నానం చేసేసి ఒక బిందె నీళ్ళు తీసుకొని వచ్చి వంటకి ఒక బిందె నీళ్ళు తెచ్చుకుని, వాళ్ళకి మనకి పైపులు ఉన్నాయి కిచెన్లో, అప్పుడు పైపులో ఉండే కదా, బావి దగ్గర నీళ్ళు తెచ్చుకోవాలి వంటకి.
అవును.
సో బావిలో నీళ్ళు తీసుకొని ఒక బిందె నీళ్ళు తీసుకొని ఆవిడ స్నానం చేసుకుని బట్టలు కట్టుకొని ఆగా ఒక బిందె నీళ్ళు తోడుకొని అక్కడి నుంచి ఆ బిందె నీళ్ళు పట్టుకొని వంటింట్లో ఆ బిందె పెట్టి ఆ వంట మొదలుపెట్టేది.
హ్మ్.
మరి ఆ స్నానం చేసిన తర్వాత ఆ బావికి ఒక నమస్కారం చేసేది ఆవిడ. ఆ నీళ్ళకి స్వామివారికి నమస్కారం చేసి కాస్త పసుపు కుంకుమ బావిలో వేసి నీళ్ళు తోడుకుని తీసుకొచ్చేది.
హ్మ్. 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 హ్మ్.
ఆ నీళ్ళతో అగ్నిదేవుడి దగ్గర మళ్ళీ పసుపు కుంకుమ అగ్నిదేవుడి దగ్గర వేసి కాస్త బొట్టు పెట్టుకొని మొదలుపెట్టేది వంట.
ఓకే.
సో అంటే అగ్నిదేవుడికి కూడా మనం చాలా గౌరవంగా స్నానం ఆచరించి శుచితో శుభ్రంతో ముట్టుకున్నాం,
హ్మ్. హ్మ్.
నేలని శుభ్రంగా శుచితో ముట్టుకున్నాం.
హ్మ్.
సరే, మనం స్నానం చేసినప్పుడు నీళ్ళు శుభ్రం కాదు కదండి అంటే, మనం నీళ్ళని చాలా పవిత్రంగా చూడాలంటే అర్థం ఏంటంటే ఎక్కువ నీరుని వేస్టేజ్ చేయకూడదు. అది మన నీళ్ళకి ఇచ్చిన గౌరవం. ఇప్పుడు మనం చాలా చూడండి, షవర్ ఇప్పేసి అలా నీళ్ళు పడుతూనే ఉంటాయి.
హ్మ్.
వీళ్ళు 2 hours 3 hours స్నానం చేస్తూనే ఉంటారు, షవర్ పోతూనే ఉంటుంది, షవర్ వెళ్తూనే ఉంటుంది.
హ్మ్.
అలా చేయకూడదు. అది మనం అగౌరవపరిచినట్టు. మన శరీరానికి సరిపోయేంత స్నానం ఎంత కావాలో షవర్తో చేయండి, బకెట్తో చేయండి.
ఓకే.
కానీ శరీరానికి ఎంతసేపు పడుతుంది?
హ్మ్.
మనం ఒక స్నానం చేయాలంటే ఒక 5 నిమిషాలు పడుతుంది.
అవును.
5 నిమిషాలు స్నానం చేయడంలో తప్పులేదు.
హ్మ్.
చాలామంది 1 hour 2 hours అలా పైప్ కింద ఉంటూనే ఉంటారు, అదొక సరదా, మాకు ఆనందంగా ఉంటుంది అనేసి. ఇవన్నీ నీటిని మనం దుర్వినియోగం చేసినట్టు. అప్పుడు మన ప్రకృతిలో నీటికి మనం వాల్యూ లేదు అర్థం.
రైట్.
అప్పుడు ఆవిడ మనకి ఎప్పుడు కూడా కాపాడడానికి ఆలోచన, అంటే కాపాడాలనుకోదు అది, ఎందుకంటే మనం నీళ్ళు వృధా చేసాం కదా, అందువల్ల.
హ్మ్. హ్మ్.
సో నీటి గండం మన జాతకంలో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఎవరైతే ఎక్కువ నీరుని వేస్ట్ చేసినా, దుర్వినియోగం చేసినా ఖచ్చితంగా వాళ్ళని నీటి గండంతో పుడతారు వాళ్ళు.
హ్మ్.
సో నీటితో ప్రమాదం ఉంటుంది వీళ్ళకి అనేసి.
అయ్యో! హ్మ్. హ్మ్.
కొంతమంది అగ్ని ప్రమాదం ఉంది వీళ్ళకి అని అంటారు జాతకంలో.
అవును. అవును. హ్మ్.
అగ్ని ప్రమాదం ఎందుకు ఉంటుంది? ఊరికే అగ్ని వేస్ట్ చేస్తే అంటే ఏంటంటే చాలామంది నోటితో ఊదుతారు, నోటితో ఆపుతుంటారు, ఇలా వెలిగిస్తూ ఉంటారు, ఆఫ్ చేస్తుంటారు, వెలిగిస్తుంటారు, ఆఫ్ చేస్తుంటారు, అదొక ఆటలా ఆడుతుంటారు.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత దీపాలు ఇలా ఆడుతూ ఉంటుంటారు చిన్నప్పుడు తెలియకుండానే.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా దోషాలే.
ఓకే.
దీనివల్ల కూడా మనకి ప్రకృతి, మనకి అగ్నిదేవుడు మనకి ఎప్పుడు కూడా సపోర్ట్ చేయకుండా ఉంటారు.
హ్మ్.
ఇది మనం చేస్తుంది. ఇంకా వాయువుకి ఏం చేస్తాం మనం? వృధా ప్రసంగాలు మాట్లాడడం, పని లేదు, ఊరికి ఖాళీ కూర్చున్నాం, ఊరికి వాళ్ళని ఏడిపిద్దాం సరదాగా వెళ్ళి, వాళ్ళకి వీళ్ళకి గొడవలు పెడదాం, కాసేపు వెళ్ళి వీళ్ళు మాట్లాడేసి వద్దాం అని మాట్లాడేదే అది వాయుదేవుడికి కోపం వస్తుంది.
హ్మ్. హుహు. అవును. హ్మ్. హ్మ్.
అంటే వృధా ప్రలాపన అంటారు.
హ్మ్.
అంటే ఏ సమయం సందర్భం లేకుండా ఊరికే మాట్లాడి వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటుంటే ఆనందపడుతూ నవ్వుతూ వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు చూడండి, దీన్ని దోషం కింద వస్తుంది అండి.
హ్మ్. రైట్.
ఇవి మనం చూసి జాగ్రత్తలు. తర్వాత భూదేవి, భూమాత ఎప్పుడు దండం పెట్టుకుని వెళ్ళాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం మాట్లాడే విధానం, శబ్దం, ఆకాశం.
రైట్.
అయితే ఇవన్నీ కూడా ఏంటంటే వీటి మనం గౌరవం ఇచ్చి మర్యాదగా ఉంటే ఖచ్చితంగా మీరు అన్నట్టు ప్రమోషన్ లెటర్ వచ్చింది అనుకోండి, ఆ ప్రమోషన్ తీసుకున్నవి మీకు ఒక ఏదో ఒక దీపమో ఆ పుష్పం దగ్గర పడిపోవడం అవుతుంది.
హ్మ్. ఓహ్!
పుష్పం పడితే మంచిది, దీపం కొండకిది ఇది రేపు రోజు నీ జీవితాన్ని ఏదో తగలడానికి వస్తుంది, జాగ్రత్త, నువ్వు చీకట్లో వెళ్ళడానికి వస్తుంది అర్థం అని చెప్పి చూపిస్తుంది.
ఓకే.
చాలామంది ఏంటంటే ఏదైనా ఉద్యోగం వస్తే ఫస్ట్ దేవుడి దగ్గర పెట్టేవాళ్ళు, తీసుకెళ్ళి దేవుడి పెట్టగానే ఆ అగ్ని దేవుడు చెప్పేవాళ్ళు, ఆ దీపం ఇలా కొండెక్కిపోయేది, అమ్మో ఇది నాకు ప్రమాదం తెచ్చేదే ఉంది, దీపం కొండెక్కింది ఇక్కడ అని చెప్పేసి కొంచెం ఇలా పెట్టేవాళ్ళు.
అవును. ఓకే.
కరెక్ట్గా దాని మీద పుష్పం పడేది, భగవంతుడు ఓకే ఆశీర్వాదం, ఇది నా అనుగ్రహంతో వచ్చింది తీసుకో అని అర్థం. సో ఇప్పుడు మన దేవుడి దగ్గరికి వెళ్ళే పని లేదు, అన్ని ఫోన్లో చూసేస్తాం, అన్ని ఫోన్లోనే ట్రాన్స్లేట్ చేస్తాం కదా, ఇవంతా పర్టికులర్గా పట్టుకుంటారో లేదో తెలియదు నాకు. అందుకని మేము పూర్వం అలాగా ప్రతిదీ రాగానే ఒకటి శుభలేఖ అయినా సరే, ప్రమోషన్ లెటర్ అయినా సరే, మొదటి జీతం అయినా సరే, నెలకి ఫస్ట్ జీతం వస్తుంది, ఆ జీతం తీసుకొచ్చి దేవుడి పెట్టేవాళ్ళం.
అవును.
దేవుడి పెట్టి దండం పెట్టుకుంటే ఆ డబ్బు మీద ఒక పుష్పం పడింది అని అంటే ఇంకా ఆ ఉద్యోగం మనకి వెలుగుతుందని అర్థం.
రైట్.
ఇది అర్థం అనమాట. సో మన ప్రకృతిని ఆచరించే విషయంలో మనం చాలా జాగ్రత్తగా నీటిని దుర్వినియోగం చేసుకోకుండా, అగ్ని ఈ నోటితో ఊదకుండా, ఇప్పుడు అందుకే క్యాండిల్స్ అన్నీ ఊదుతూ ఉంటారు కదా, అలా ఊదొద్దని చెప్పేసి అందుకే మంగళహారతులు ఇవ్వండి, ఊదకండి నోటితో అని చెప్పేసి అనేది దీనికోసం.
ఓకే.
తర్వాత ఈ విషయాలన్నీ మనం పాటించుకుంటూ వస్తే ఖచ్చితంగా మీరు అన్నట్టు శుభసూచకాలు కనిపిస్తాయి.
ఓకే.
సో మన జాతకాలు చూపించుకోవాలా, పర్సనల్గా చేయించుకోవాలా అనేది మాత్రం ఈ కాలం కావాల్సింది. ఎందుకంటే ఈ కాలం ప్రకృతి ఏం చెప్తూ మనం గమనించే పరిస్థితులు లేము.
అవును.
చాలామంది సినిమాలు చూపిస్తుంటారు, బయటికి వెళ్తుంటే పెద్ద గాలి వాన వస్తుంది, తుఫాన్లా వస్తుంది, ఇది మన బయటికి వెళ్తున్న తుఫాన్ వస్తుంది అంటే వెళ్ళకని అర్థం, ప్రకృతి మనం సహకరిస్తుందని అర్థం. వెళ్ళకండి ప్రమాదం ఉంటుంది, ఇక్కడ మీరు ఆ ప్రమాదం ముందే వస్తుంది కనుక మీరు ఆపిందని అర్థం. ఇవి సినిమాలు కనిపిస్తున్నాయి కానీ మనకి పర్సనల్గా కనిపించవు. ఒకవేళ కనిపించినా మనకి కారు ఉంది, మనం కారులో వెళ్తాం, మనకి ఏం ప్రాబ్లం అని చెప్పి కారులో బయలుదేరుతుంటాం. అర్థమైందా? సో అందుకని ఇవాళ నేను దాని గురించి వివరణ చెప్పడానికి ఇంతకు మించి నా దగ్గర అంత వివరణ ఉండదమ్మా.
ఓకే.
ఇప్పుడు చాలామంది ఏంటంటే ఇలాగ మనం ఇప్పుడు ఉన్న కాలంలో చెప్పాలంటే కళలు ఎప్పుడు మంచి చేద్దాం, ఎదుటి వాళ్ళకి మంచి తప్ప చెడు ఆలోచించిన వాళ్ళకి సిగ్నల్స్ వస్తాయి. నిద్రపోగానే వాళ్ళకి మంచి కళలు వస్తుంటాయి, కొంతమందికి బ్యాడ్ డ్రీమ్స్ వస్తుంటాయి. అంటే వాళ్ళకి ఎవరన్నా బ్యాడ్ చేయాలంటే వాళ్ళకి తెలుస్తుంది, ఇవాళ నాకు ఎవరో వీళ్ళు బ్యాడ్ చేస్తున్నట్టున్నారు అనిపిస్తుంది, నాకు తెలుస్తుంది, వాళ్ళు ఎవరో ఏదో చేస్తున్నారు నా గురించి అని వాళ్ళు వెళ్ళి కాస్త పంతులు గారినో ఎవరినో గుడిలో వాళ్ళు ఇలా జరిగింది అంటే దానికి పరిహారం చెప్తారు, చేస్తారు, నివృత్తి అవుతుంది.
ఓకే.
కొంతమంది మంచి మంచి కళలు వస్తాయి, అమ్మ ఇది నీకు మంచి జరగబోతుంది, నీకు రాబోయే రోజులన్నీ నీకు బాగుంటాయి అని అర్థం, అందుకే నీకు ఈ కళ వచ్చింది అని చెప్తారు. సో ఇలా వచ్చినప్పుడు మనం దీన్ని మనం తీసుకోవచ్చు.
ఓకే.
సో మీరు అడగచ్చు కళలు ఏ టైంలో వస్తాయి, ఎలా ఉంటాయి అనేసి. కళలు ఎప్పుడు కూడా తెల్లవారుజామున వచ్చే కళలన్నీ కూడా మనకి మంచి ఫలితాలు ఇస్తాయి, అర్ధరాత్రి కళలో వచ్చేవన్నీ కూడా చెడు ఫలితాలు ఇస్తాయి. సో మనకి మంచి కళ వచ్చింది, అది లేవగానే మీరు చూసుకోండి టైము, అది 3 నుంచి 4, 5, 6 ప్రాంతాల్లో వచ్చాయనుకోండి, అది మంచి కళలు, శుభసూచకం. అర్ధరాత్రి 1 గంట 2 మధ్యలో వచ్చింది కళ, అది కాస్త ఇబ్బంది పెట్టే కళ, కొంచెం ఇబ్బంది పెడుతుందని అర్థం. ఇలా మనం చూసుకోవాలన్నమాట.
ఓకే.
అది
చాలా అంటే చాలా చక్కగా చెప్పారమ్మా. అయితే మనకి ఏదైనా ప్రమోషన్స్ కానివ్వండి, మనం ఎక్కడికైనా ట్రాన్స్ఫర్లు కానివ్వండి అయ్యే ముందు కొన్ని కొన్ని సూచనలు కనిపిస్తూ ఉంటాయి. దానికి ఏమిటి రీజన్స్ ఏమిటి అనేది చాలా చక్కగా చెప్పారు Jayapradamma గారు. మీకు కూడా ఇలాంటి సూచనలు ఏమైనా కనిపించాయా లైఫ్లో? తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. లేదు జాతకాలకు సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుంటాము అని మీకు అనిపిస్తే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేస్తే అపాయింట్మెంట్ లభిస్తుంది. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.